హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమైతే ఇక్కడ గొర్రెలు మేపుతూ ఉన్నాము, గొర్రెలు కాస్తున్నాం మనమైతే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ భోంచేశారా? వర్షం అయితే బాగొచ్చింది, గడ్డి కూడా గొర్రెలకు బాగా పడింది, మేస్తూ ఉన్నాయి. గొర్రెలు అయితే మేసుకుంటూ ఉన్నాయి చూడండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ మనకైతే గడ్డి వర్షం బాగొచ్చింది, గడ్డి బాగా పడింది, గొర్రెలు అయితే ప్రశాంతంగా మేస్తూ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా క్లైమేట్ ఇంకా మాడలు మూసుకొని ఉన్నాయి, వాన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నట్లుంది. చూస్తున్న వాళ్ళు కామెంట్ పెట్ట పెట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? భోంచేశారా అందరూ? నేనైతే భోంచేశాను. ప్రశాంతమైన గాలి, వాతావరణం అడవిలో చాలా బాగుంటుంది. హాయ్ హాయ్, నమస్తే బావగారు, భలే బాగున్నారా? ఎలా ఉన్నారు? లింగయ్య బావ గారు నమస్తే నమస్తే, బాగున్నారా? భోంచేసావా బావా? లింగయ్య బావ గారు భోంచేశారా? బాగున్నా. ఓకే ఓకే, వీడియోలు తీస్తున్నారా లేదా? తిన్నాం బావా. మీరు? భోంచేసిన, భోంచేసి గొర్రెలో ఉన్నా. ఇగో అడవిలో ఇక్కడ గొర్రెలో ఉన్నా బావా, గొర్రెలో ఉన్నా, గొర్రెలో ఉన్నా, ఇక్కడే అడవిలోనే ఉన్నా. గడ్డి బాగా పడింది, వర్షం వచ్చింది. అవునా? గడ్డి బాగా పడింది. ఊరికెట్లా పెడితే టైం పాస్ పెడితే అట్లా చూస్తామని పెట్టినా అంతే లైవ్. డాలర్ పడుతున్నాయా బావా? డాలర్స్ పడుతున్నాయా? అవునవును బావా, బాగుంటాయి బాగుంటాయి. మేత అయితే బాగుంది. డాలర్స్ పడుతున్నాయా బావా నీకు?
డాలర్ డాలర్లు పడుతున్నాయా అంటున్నా. ఇంకొకసారి చెప్పండి, డాలర్లు పడుతున్నాయా బావా అని అంటున్నా. మాట్లాడదాం మాట్లాడదాం దాని గురించి. ఓకే ఓకే బావా, ఓకే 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 బావా, ఓకే. బాగున్నారు కదా? హే ఓకే ఓకే బావా, ఓకే, చేయండి చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? భోంచేశారా లేదా? ప్రస్తుతానికి బాగా బాగా ఉన్నాను. ఫారెస్ట్ లింగ ఛానల్ కష్ట నష్టాలు అని కలిగింది, కలిపి ఒక వీడియో చేస్తాం. ఓకే ఓకే బావా, చేయండి చేయండి బావా, చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూస్తున్న వాళ్ళైతే కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? ఇక్కడ తోట అయితే ఉంది, ఆమిది తోట. ఆమిదిగాయల తోట ఎలా ఉన్నది చూడండి. హాయ్ మేడం గారు, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా మేడం గారు? Good morning, good morning madam గారు. భోంచేశారా మేడం గారు? ఎలా ఉన్నారు? ఎంతో కష్టం కష్ట కష్టం జీవితం అండి మీది పాపం. అవును అవును మేడం గారు, తప్పదు కదా మేడం, కష్టపడాల్సింది తప్పదు కదా. టిఫిన్ భోంచేశాను మేడం, డైరెక్ట్ భోజనం చేశాను. భోంచేశాను మేడం, డైరెక్ట్ అయితే భోంచేశాను నేను. ఇంగ్లీష్ రాదు మేడం నాకే, ఇంగ్లీష్ రాదు. తెలుగు అయితే వచ్చు, ఇంగ్లీష్ అయితే అసలు రాదు. ఇంగ్లీష్ రాదు మేడం. సపోర్టింగ్ మెసేజ్ లేదండి. Super super, thank you thank you madam గారు, thank you. Okay madam, okay, thank you. మా లైవ్కి వచ్చి కామెంట్ చేసి లైక్ ఇచ్చినందుకు very very thank you madam గారు. Super, thank you thank you thank you.
హే. సరే సరే మేడం, కొంచెం బ్యాంకు దగ్గర. ఓకే, వెళ్ళండి వెళ్ళండి మేడం, పర్లేదు పర్లేదు. Okay madam, okay, thank you. వెళ్ళండి వెళ్ళండి మేడం, పర్లేదు, వెళ్ళండి పాపం. Okay okay madam, okay. నా చిట్టి చేతులు చక్కని రత్తులు నేర్వలేనయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ నన్ను గన్నా వాళ్ళకు వేడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరగారి వెడ్ల కొట్టం కట్టుకు చేరువయ్యాని. నన్ను గన్నా వాళ్ళకు వేడేళ్ళప్పుడే దూరమయ్యాని, దొరగారి వెడ్ల కొట్టం కట్టుకు చేరువయ్యాని. మూడముర్ర కరుతో ముప్పది ఎడ్లను సోపతి నాదయ్యా, దిక్కు దిక్కున బుర్కంగల్లెలెతు కళ్ళు గ్రుచ్చును ముల్లయ్యా, నాకు గ్రుచ్చును ముల్లయ్యా. నా చిట్టి చేతులు చక్కని రతులు నీర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ వెలుగుపోయే చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, అమ్మాయ్యా రాకముందు నిద్రపోతానే. చుక్కగుకును జమ్ముకు వెడ్ల కొట్టం చూరు కడుంటా, తెల్ల వెలుగు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కడుంటా, నీళ్ళ బావి కడుంటా. నా చిట్టి చేతులు చక్కని రతులు నేర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలెరివలు దున్నులేనయ్యో. ఆ ఆ ఆ వెలుగుబోయే చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, అమ్మాయ్య రాకముందు నిద్రపోతానే. చుక్కగుకును జమ్ముకు వెడ్ల కొట్టం చూరు కాడుంటా, తెల్ల వెలుగు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రత్తులు నీర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ వాళ్ళ గుడ్లకు ఉలువల పిండి పెట్టి ముద్దగా చూస్తారే, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దులు పెడతారే. చిన్న ఒళ్ళుకు చెల్లులు పడ్డ అంగి ఒక్కడున్నాడే, వాళ్ళ బిడ్డల వంటికి రంగులు బొట్టులు రోజు మారెనులే, ప్రతిరోజు మారెనులే. నా చిట్టి చేతులు చక్కని రత్తులు నీర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ దొక్క ముదరని రెక్కులు బరువులు మోసి బాధపడుతుంటే, తేపు తేపుకు దొరసాని రోకల్లి పోటులు మాటలంటుంటే, అయ్య చేసిన అప్పుల ఉచ్చులు నేను చిక్కుకున్నానే, ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేసి తిని, ఎక్కువ కష్టం చేసి తిని. నా చిట్టి చేతులు చక్కని రత్తులు నీరువలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ ఆ నా గుండెల మీద పుండులు పరిసి. హాయ్ హాయ్ నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది మనకి మోదప చెట్టు. మోదప చెట్టు అంటే మనము అప్పటి కాలంలో విస్తరాకలు కుట్టుకొని ఒక దేవుళ్ళకి కానీ ఇట్లా తలిగి ఇట్లా వేయడము, ఇట్లా ప్రసాదం ఉపయోగించేటప్పుడు ఈ ఇస్తరాకులు అయితే వాడుతూ ఉంటారు అప్పట్లో. ఇప్పుడు వచ్చేసి ఏదో పేపర్లతో తయారు చేస్తూ ఉంటారు. అప్పటి కాలంలో విస్తరాకులు అనేది దీంతో నుంచే తయారు చేస్తారు ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి మోదపమానం అంటారు. ఈ మోదపమానతోనే ఈ ఇస్తరాకులు అనేది కూడా తయారు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, చూడుకున్న వాళ్ళైతే చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆకులు వచ్చేసి ఇస్తరాకుల మాదిరి ఉంటాయి. ఇవన్నీ తీసుకొని అంతా రెడీగా చేస్తారన్నమాట ఆకు మాదిరి. లైవ్లో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి.